ఎంతైనా నేను చేసిన బిర్యానీ సూపర్గా వచ్చింది. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేసి చూడండి. హాయ్ my family members, ఈరోజు ఏమనుకుంటున్నారు వీడియో? నేను మీకోసం బిర్యానీ చేయబోతున్నాను అనమాట. మరి రెసిపీ చూసేద్దామా? వచ్చేయండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇవి అనమాట. ఫస్ట్ వచ్చి వాటర్లో వేయడానికి ఇక్కడ చూసారు కదా, వాటర్ అనేది బాయిల్ అవుతుంది. బాస్మతి రైస్ని ఇక్కడ బాయిల్ చేసుకుంటాం. అందులోకి బిర్యానీ ఆకు ఒకటి, పట్ట, లవంగము టూ లవంగం తీసుకున్నాను అనమాట. అలాగే ఒక ఇలైచి, సోంపు తీసుకున్నాను. ఇది ఇప్పుడు వాటర్లో వేసుకునేద్దాం. సాల్ట్ కొద్దిగా, అలాగే ఆయిల్ ఒక స్పూన్.
ఎందుకు వేస్తారమ్మా ఆయిల్?
రైస్ అనేది విడివిడిగా వస్తుంది, బాగా వస్తుంది అనమాట. ఇది ఇలానే వదిలేస్తే ఫ్లేవర్ వెళ్ళిపోతుంది కాబట్టి నేను అనేది ప్లేట్ పెట్టాను. ఇప్పుడు బిర్యానీకి నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. బాగా సాల్ట్ వేసి వాష్ చేసుకున్నాను. అలాగే దానికి తగినట్టు two glasses of basmati rice తీసుకొని నానపెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసి ఇలా నానపెట్టుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు మసాలాలు స్టార్టింగ్లో బిర్యానీకి ఫ్రై చేయడానికి బిర్యానీ ఆకు ఒకటి. నేను ఎక్కువ మసాలాస్ వేయలేదన్నమాట, లైట్గా వేసాను. మీకు కావాలంటే ఎక్కువ మసాలా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చి బిర్యానీ పువ్వు, అలాగే ఇది వచ్చి జాజికాయ, సోంపు, పట్ట, లవంగము, టూ ఇలాయిచి, మరాఠీ మొగ్గ, స్టారు. ఇది మసాలా ఐటమ్స్ అనమాట. ఇది వచ్చి టొమాటో ఒకటి తీసుకున్నాను అనమాట, మీడియంది. ఆనియన్ ఒక మీడియము, ఒక త్రీ ఫోర్ మిర్చీస్ తీసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, కరింపాకు, అలాగే మసాలా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ కడాయి తీసుకున్నాను అనమాట. దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్,
ఏందమ్మా అది?
ఇది నెయ్యి కొంచెం ఎక్కువ చలికి గడ్డగా ఉంటే కొంచెం వేడి చేస్తాను అనమాట. ఒక వన్ స్పూన్ నెయ్యి. ఆయిల్ వేడెక్కాక మసాలా ఐటమ్స్ వేసుకుందాం. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి. నెయ్యి వేసామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బిర్యానీకి.
ఎక్కడ నేర్చుకున్నావమ్మా నువ్వు?
మమ్మీ చిన్నప్పటి నుంచి మమ్మీ చేస్తా అంటే చూసి కాపీ కొట్టినాను అనమాట.
ఇంకా నాకు నచ్చిన ఫుడ్ అనేది చికెన్ కబాబ్, అలాగే మమ్మీ చేసే బిర్యానీ. ఎవరు అడిగినా అదే చెప్తాను
ఈరోజు నువ్వు చేసే బిర్యానీ మేము టేస్ట్ చేస్తాం.
అంతే. ఇంకా మమ్మీ ఫేవరెట్ వచ్చి నా కూతురు చేసే బిర్యానీ అని చెప్పాలి. ఇంకా టొమాటోస్,
టమాటోస్ త్వరగా ఫ్రై అవ్వాలంటే ఏం చేయాలి?
సాల్ట్.
Very good.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే పెట్టుకున్నాను నేను, ఉడుకుతుంది కదా వా వాటర్లో, దాంట్లో వేసేకి. కొద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ సైడ్ వేసుకొని బియ్యం ఉడికే ముందుగా వేసామంటే ఆ ఫ్లేవర్ బియ్యం కూడా పడుతుంది. అలాగే ఇప్పుడు మసాలా బాగా వేగాలి. మసాలా ఇలా ఫ్రై అయిందంటే మీకు ఒకవేళ మసాలా స్మెల్ తెలియకపోతే ఇలా ఆయిల్ వస్తుందన్నమాట, అప్పుడు అయిపోయినట్టు. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఉడుకుతున్న వాటర్లో, ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
ఎందుకమ్మా అది?
ఫ్లేవర్ చాలా బాగుంటుంది పుదీనా కానీ కొత్తిమీర.
రైస్కి అంతా బాగా పడుతుంది.
అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఒక స్పూన్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాం. రైస్ వేసుకున్నాక ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టుకునేద్దాం. ఒక సెవెంటీ లేదా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే చాలు బాస్మతి రైస్. ఇప్పుడు మన చికెన్ చూసేద్దాం ఒకసారి. ఇలా చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా సరిపోయేంత కారం, అలాగే ధనియాల పొడి. నేనైతే గరం మసాలా, చికెన్ బిర్యానీ మసాలా ఇలాంటివి ఏం వేయలేదు ఫ్రెండ్స్. ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ చూపించేది మర్చిపోయినాను, అది పెరుగు. ఇప్పుడు వేసుకునేద్దాం. కొంతమంది ముందే చికెన్ని ఉప్పు, కారము, మసాలాస్ వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. దానికన్నా నాకైతే ఇలా ఇష్టం, అది కూడా బాగుంటుంది, కానీ ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పెరుగు వేసి మిక్స్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలానే పెట్టేసి తర్వాత పుదీనా వేసుకుందాం. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుందాం.
పుదీనా, కరివేపాకు, అలాగే కొత్తిమీర ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా, కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకున్నాక అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. అప్పుడే మనం టొమాటోలు వేసాం కదా, కాబట్టి లైట్గా వేసాము. ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాం. పీసెస్కి బాగా పట్టేలాగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. చికెన్ కూడా ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్, ఫిఫ్టీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు. ఇది ఫిఫ్టీ పర్సెంట్ అయితే కాసేపు మూత పెట్టుకుందాం. అంతవరకు ఈ మన చికెన్ అనేది సిమ్లో పెట్టుకుందాం, ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఉండేకి. ఇప్పుడు చూద్దామండి రైస్ అనేది కుక్ అయిందో లేదో. చూడండి ఫ్రెండ్స్, కుక్ రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఎత్తేద్దాం. ఇప్పుడు చికెన్ ఒకసారి మిక్స్ చేసుకునేద్దాం. ఇప్పుడు రైస్ ఎత్తుకుందాం. ఇలా సైడ్లో అంతా లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా సైడ్కి నీట్గా ఇలా చేసుకుందాం. ఇప్పుడు మీకు అవైలబుల్ ఉన్న చపాతీ కానీ దోశ తవ కానీ ఒక హాఫ్ మినిట్ లేదా వన్ మినిట్ అలా హీట్ చేసుకున్నాక ఇది ఎత్తి దీనిపైన పెట్టేద్దాం. ఇప్పుడు నెయ్యి అనేది వేసుకుందాం. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. ఉడకలేదు అనేది కూడా మీ చాయిస్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. బిర్యానీ దమ్ ఇటు సైడ్కి పెట్టేసి తవా పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం. చపాతీ ప్యాన్ పైన బిర్యానీ కడాయి పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో, అలాగే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే చాలు. ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెడదాం. ఇప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకునేద్దాం. ఇప్పుడు ఆఫ్ చేసుకునేద్దాం ఫ్రెండ్స్. టెన్ టెన్ మినిట్స్ దాకా అయిందనమాట, నేను ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక బిర్యానీ కొంచెం విడివిడిగా బాగా వస్తుంది. హీట్ పైన లైక్ హీట్ పైన మిక్స్ చేస్తే అంత బాగుండదు కాబట్టి కొంచెం హీట్ తగ్గాక నేను ఓపెన్ చేసి మిక్స్ చేసి మీకోసం కెమెరా ముందుకు తెచ్చేస్తాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత కింద దించి పెట్టేద్దాం. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. చూసేయండి ఫ్రెండ్స్, నేను చేసిన దమ్ బిర్యానీ ఎలా వచ్చిందో.
ఇలా చేస్తూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే బాస్మతి రైస్ నలిగిపోతుంది అనమాట. నేనైతే కొద్ది మనకు ఆకలి ఎక్కువ అయిపోయింది అనమాట, అందుకే కొద్ది వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేసేసాను. కొద్ది చల్లగా అయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ నేను చేసిన బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. చూసారు కదా ఫ్రెండ్స్ నేను చేసిన బిర్యానీ. ఒకసారి టేస్ట్ చేద్దామా? వేడి వేడిగా ఉందన్నమాట. వెంటనే నేను చేసిన బిర్యానీ సూపర్గా వచ్చింది. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేసి చూడండి.
మామ.
చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe to my channel. Bye.